ఈ చట్టం అమలు ఆరంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. దానికి తోడుగా నాలుగు మండలాలలో ప్రభుత్వం తనంతట తానుగా గ్రామాలకు వెళ్ళి భూ సమస్యలు ఎట్లా పరిష్కరించవచ్చో ఒక పైలట్ కార్యక్రమం జరుగుతుంది రెవెన్యూ సదస్సుల పేరుతోటి. వచ్చే నెలలో జిల్లాకు ఒక మండలం చొప్పున ముప్పై మూడు మండలాలలో రెవెన్యూ సదస్సు నిర్వహించి భూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జూన్ రెండవ తారీఖు నుంచి ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్న అన్ని రెవెన్యూ గ్రామాలలో దాదాపుగా పన్నెండు వేల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ అన్ని గ్రామాలలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూమి సమస్యల్ని పరిష్కారం చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఇదొక కీలకమైన చట్టం. కానీ ఈ చట్టం సమర్థవంతంగా అమలు జరగాలి, ఈ చట్టం ద్వారా రైతాంగానికి ఉన్న భూమి సమస్యలు తీరాలి అంటే కనుక ఈ చట్టం అందరికీ తెలియాలి.